Anuradha Raghuveer. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు పాలకూరతో కర్రీ చేసుకున్నాము. చాలా మంచిది పాలకూర. పాలకూరతో పాటు ఉత్త పాలకూర అంటే మనము తినలేము కదా, అందుకోసం అని చెప్పేసి కొంచెము ఓ రెండు టమోటాలు వేసుకొని ఒక ఆలుగడ్డ వేసుకొని చేసుకున్నాము. చాలా బాగుంటుంది ఇది. మధ్య మధ్యలో ఈ ఆలు తగులుతాయి, టమోటా తగులుతా, బాగుంటుంది కర్రీ. కానీ చాలామంది కామెంట్స్ ఏమంటే పాలకూరతో ఈ టమోటా తినరాదు అని, తింటే కిడ్నీస్లో స్టోన్స్ వస్తాయి అని అంటున్నారు. కానీ అది తప్పు. కిడ్నీస్లో స్టోన్స్ రావు. అది ఆల్రెడీ కిడ్నీస్లో స్టోన్స్ ఉన్న వాళ్ళకి పాలకూర టమోటా కాంబినేషన్ పనికిరాదు. వాళ్ళకి టమోటా తిన్నా, టమోటా ఒకటి తిన్నా కిడ్నీస్లో స్టోన్స్ వస్తాయి, పాలకూర తిన్నా స్టోన్స్ వస్తాయి. అందుకోసమని ఈ కాంబినేషన్ పాలకూర తినరాదు, టమోటా తినరాదు, రెండు తినరాదు. అంతేగాని పాలకూర టమోటా తి కలిపి తిన్నందువల్ల ఏమి నార్మల్గా ఉన్న వాళ్ళకి స్టోన్స్ ప్రాబ్లము రాదు. కాబట్టి ఆ అపోహలన్నీ వదిలేసుకొని నార్మల్గా మీరు బాగా హ్యాపీగా తినచ్చు. మరి ఇప్పుడు చూసేద్దామా మరి ఈ పాలకూర టమోటా చూసేద్దామా మరి? రండి చూద్దాం రండి ఎలా తయారు చేయాలి. ఈరోజు పాలకూర ఆలుతో కర్రీ, ఇది కూడా చాలా బాగుంటుంది. అది కూడా టమోటాలు కూడా వేసుకొని చేసుకున్నామంటే చాలా టేస్ట్ కూడా ఉంటుంది, బాగుంటుంది. ఈ మాంసం తినని వాళ్ళకి చాలా healthy కూడా ఇది. దీంతోపాటు ఉల్లిపాయ ముక్కలు, అల్లం వెల్లుల్లి కచ్చపచ్చగా దంచుకోవాలా, పచ్చిమిర్చి, ఇంకా మామూలుగా నార్మల్గా ఆయిల్ అవన్నీ మామూలుగా నార్మల్గానే వేసుకోవాలి. ఇప్పుడు ఇంకా ప్రాసెస్ చూద్దాము. ఫస్ట్ మనము ఆకుకూరని ఫస్ట్ కడుక్కోవాలా. కడిగిన తర్వాత కోసుకోవాలా. మనము కోసుకున్న తర్వాత కడగరాదు ఎప్పుడే కానీ. బాగా శుభ్రంగా ఒక రెండు సార్లు, ఇప్పుడు వర్షాకాలం కదా, కొంచెం జాగ్రత్తగా కడుక్కోవాలా ఆకుకూరని. మామూలుగా అయితే ఆకుకూరలు ఎక్కువ తినరాదు ఈ వర్షాకాలంలో, పురుగు ఉంటుంది. అందుకోసం అని చెప్పేసి బాగా కడుక్కున్న తర్వాత మనము కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ముందు కడుగుదాము. కర్రీ స్టార్ట్ చేసుకున్నాం. ఇంకా కర్రీ చాలా బాగుంటుంది ఇది. కొంచెం ఆయిల్ వేసుకున్నాము. ఇది చెక్క, లవంగ, యాలక్క, ఒక బిర్యానీ ఆకు వేసుకున్నాము. కొంచెం దాంతోపాటు కొంచెము షాజీరా షాజీరా కూడా వేసుకున్నాము. షాజీరా వేగింది. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు ఇట్లా సన్న కట్ చేసుకొని వేసుకొని కొంచెం కలర్ రావాల బాగా ఉల్లిపాయ ముక్కలు కొద్దిసేపు వేయించుకున్నాము. మంటను హైలోనే ఉంచుకున్నాము.
కొద్దిసేపు కలర్ వచ్చేంత వరకు వేయించుకున్నాము ఉల్లిపాయ ముక్కల్ని. ఒకసారి చూద్దాము ఉల్లిపాయ ముక్కలు వేగినాయేమో. ఇలా కొద్దిసేపు వేయించుకున్నాము ఉల్లిపాయ ముక్కల్ని. వేగినాయి ఉల్లిపాయ ముక్కలు. ఇప్పుడు మనము అల్లం వెల్లుల్లి కూడా కచ్చపచ్చగా దంచుకున్నాం కదా, ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసేద్దాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకున్నాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగిపోయింది. ఇప్పుడు పచ్చిమిర్చి కదా, ఈ ఆలు ముక్కలను కూడా వేసేద్దాము. ఆలు ముక్కలు కూడా కొద్దిసేపు నూనెలో వేయించుకుంటే బాగుంటుంది. ఆలు ముక్కల్ని కూడా బాగా వేయించుకున్నాము కొంచెం సేపు. ఉల్లిపాయ ముక్కలు మాడిపోతాయి, అందుకోసం అని చెప్పేసి ఉల్లిపాయ ముక్కలు మరీ ఎర్రగా వేయించుకోరాదు ఫస్ట్లోనే. ఇప్పుడు చూడండి ఎంత కలర్ వచ్చినాయి కదా, చూడండి ఉల్లిపాయ ముక్కలు కలర్ వచ్చేసినాయి. ఇప్పుడు కొంచెము పసుపు, తగినంత కారము, మీరు ఎంత కారం తింటారు అనుకుంటే అంత కారము తగినంత వేసుకోండి. మరి ఎందుకంటే మనకి పాలకూర తొందరగా దగ్గరికి అయిపోతుంది కదా, మరి కారం అయిపోతుంది, చూసుకొని వేసుకోండి కారం కూడా. ఆల్రెడీ మనము లవంగా చెక్క అన్నీ వేసుకున్నాం కదా, అందుకోసం అని చెప్పేసి ఎక్కువ వేయద్దండి కారము. కొంచెము ధనియాల పౌడరు, అన్నీ కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్నాము. ఇవ అన్నీ బాగా వేగిపోయినాయి చూడండి, అన్నీ బాగా వేగినాయి. ఉల్లిపాయ ముక్కలు, ఆలు ముక్కలు అన్నీ మనకి వేగినాయి కదా. ఇప్పుడు ఈ పాలకూరని ఇట్లా సన్న కట్ చేసుకున్నాం కదా, ఈ పాలకూరని కూడా వేసేద్దాము. పాలకూరను కూడా మనము కొంచెం సేపు ఈ నూనెలోనే వేయించుకున్నాము. కొంచెం పాలకూర కూడా మనకు నూనెలో వేగితేనే పచ్చివాసన అనేది రాకోకుండా ఉంటుంది. అందుకోసం అని చెప్పేసి పాలకూరని కొద్దిసేపు నూనెలో వేయించుదాము. చూడండి పాలకూర అంత దగ్గర పడింది కదా, దీన్ని కొద్దిసేపు ఆ నూనెలోనే ఉడికించుకున్నాము. కొద్దిసేపు ఉడికించుకున్నాము అట్లనే నూనెలో. ఒకసారి చూద్దాం ఇంకా. చూడండి బాగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు మనకి బాగా ఇది ఉడికితేనే నూనెలో బాగుండేది. ఇప్పుడు ఈ టమోటా ముక్కలు ఉన్నాయి కదా, టమోటా ముక్కల్ని కూడా వేసేసుకున్నాము. ఇప్పుడు టమోటా ముక్కల్ని కూడా కొంచెం సేపు మగ్గిద్దాము నూనెలోనే.
మనము ఇంకా ఉప్పు వేసుకోలేదు, ఎందుకోసం అంటే పాలకూర అంతా మగ్గిపోతుంది కదా, అది అది కాక మనకు పాలకూరలో కొంచెము ఉప్పు ఉంటుంది. అంత మగ్గిన తర్వాత వేసుకున్నామనుకోండి మనకు కరెక్ట్ టేస్ట్ వస్తుంది, లేదంటేనే ఉప్పు ఎక్కువైపోతుంది. ఇప్పుడు ఉప్పు వేసుకున్నాము. ఇంకా చూడండి ఉప్పు ఉప్పు కూడా అది కూడా ఎక్కువ వేసుకోకూడదు ఎప్పుడే కానీ పాలకూరలో. అందులో పాలకూర టమోటా అన్నీ వేసుకున్నాం కదా, ఉప్పు ఎక్కువ వేసుకోకోకుండా కొంచెం వేసుకోండి. కావాలంటే మరి టేస్ట్ చూసుకోండి, టేస్ట్ చూసుకున్నాక వేసుకుంటేనే సరిపోతుంది కదా. ఇప్పుడు అన్నీ బాగా మగ్గిద్దాము. ఇంకా మంటను మీడియంలో ఉంచుకొని ఇంకా మగ్గి మగ్గిద్దాము అన్నీ. అన్నీ బాగా మగ్గినాయి. ఇప్పుడు మనము ఇంకా కొంచెము ఈ మెంతికూర మెంతికూర ఏ కూరలోకి వేసుకున్నా కూడా మంచి వాసన ఉంటుంది, దాంతోపాటు మంచి healthy కూడా ఇది. దీన్ని కూడా వేసుకొని కొద్దిసేపు ఇట్లా ఉడికించుకున్నాము. ఇంకా కొద్దిసేపు ఉడికించుకున్నాము. అది కూడా బాగా మగ్గిపోయింది చూడండి, అంత బాగా ఆయిల్ కూడా బాగా తేలింది. ఈ పాల వాటర్ వేసుకొని ఇంకా మనము కొంచెము ఈ ఆలుగడ్డలు ఉడికించుకున్నాము. నీళ్ళు కూడా ఎక్కువ అవసరం కాదు, మనం ఆల్రెడీ నూనెలో ఉడికించినాం కదా, అవి బాగా వేయించుకున్నాం కదా, అందుకోసమని ఎక్కువ అవసరం లేదు. కొద్దిగా వేసుకున్నాం వాటరు. మంటను హైలో ఉంటే ఉడికిద్దాం. ఇంకా పోయింది. ఇప్పుడు ఒకసారి చూద్దాము. ఇంకా మనకి అన్నీ బాగా ఉడికిపోయినాయి. టమోటా పండు ముక్కలు, ఆలు కూడా చూద్దాం ఒకసారి ఉడికిందో లేదో. మెత్తగా ఉడికిపోయింది చూడండి. ఇంకా ఇంత ఉంటే సరిపోతుంది మనకు. ఇంకా కొంచెం వాటర్ వద్దనుకున్న వాళ్ళు ఇంకా కొంచెం దగ్గరకు ఉడికించుకున్నారంటే సరిపోతుంది. ఇంకా కొద్దిసేపు ఇంకా ఉడికిద్దాము. కొద్దిసేపు చూద్దాం. ఇంకా అయిపోయింది కర్రీ. చూడండి బాగా దగ్గరకు పడింది కదా, బాగా ఆయిల్ కూడా వదిలింది. ఇంకా చాలు, ఇంత ఉంటే చాలు మనకు. ఇంకా స్టవ్ బంద్ చేద్దాము.
చూసినారు కదా కర్రీ నేను ఎలా తయారు చేశానో. మీకు నేను నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మీ ముందుంటాను. ఓకేనండి, బాయ్.